ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలామంది క్రిస్టియన్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా ఎక్కువైపోయారు. అది నిజంగా చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామమే కానీ, బట్ చాప కింద నీరులాగా కొంతమంది రాంగ్ డాక్టరీని చెప్తా ఉన్నారన్నమాట. అంటే bible ఏదైతే చేయొద్దని చెప్తుందో వాటిని చాలా సాధారణంగా నార్మలైజ్ చేసి అసలు ఇలా చేయటం అసలు ప్రాబ్లమే లేదని చెప్తా ఉన్నారనమాట. సో ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు మీతో డిస్కస్ చేయాలని నేను ఇష్టపడతా ఉన్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. మన చేతిలో ఉన్న ఈ bible గురించి ఒక 3 విషయాలు చెప్పాలి. ఒకటి, మన చేతిలో ఉన్న bible ఇది దేవుని వలన కలిగింది. అంటే it's a breath of living God అనమాట. అంటే ఇది మనుషుల యొక్క ఆలోచనను బట్టు, మనుషుల యొక్క ఊహను బట్టు ఇది జన్మించలేదు, కానీ స్వయాన దేవాది దేవుడే ఈ గ్రంథాన్ని రాయించి ఇచ్చాడు. నెంబర్ 2 పాయింట్, దీనిలో ఎలాంటి లోపం లేదనమాట. అంటే ఈ గ్రంథము లోపరహితమైంది, ఎలాంటి లోపం లేవు. మూడవ point, it has authority over his creation. అంటే దేవుడు సమస్తాన్ని సృష్టించి ఈ లేఖనం కింద ఉండేటట్లు, అంటే దేవుడు చేసిన సమస్త సృష్టి మీద కూడా ఈ లేఖనానికి దేవుడు అధికారం ఇచ్చాడు. ఇప్పుడు మెయిన్ వీడియోలోకి వెళ్దాం. ఈ మధ్య కాలంలో ఒక పాస్టర్ గారు అంటా ఉన్నాడు కదా, సినిమాలు చూడటం ఏమాత్రం తప్పు లేదు అని చెప్తా ఉన్నాడు అనమాట. Nothing wrong to watch movies in Netflix. నేను మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నాను. సినిమాలు చాలా చాలా పాపాన్ని ప్రేరేపించేటువంటి కార్యాలు ఉంటాయి. ఉదాహరణకి హీరోయిన్ని బట్టలు లేకుండా, సరిగ్గా బట్టలు లేకుండా చూపిస్తారు. దాని ద్వారా ఆ సినిమాకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ, సినిమా చూసే ప్రతి ఒక్కరూ ఆ హీరోయిన్ని మోహ చూపుతూ చూస్తారు. అంటే వ్యభిచారాన్ని సినిమా ప్రేరేపిస్తుంది. హీరో హీరోయిన్ విలన్ని ఎప్పుడు కొడతా ఉంటాడు, తన్నుకుంటూ ఉంటారు, వాళ్ళు ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు. అంటే వైలెన్స్ని ప్రేరేపిస్తూ ఉండేది. కానీ వాక్యం ఏం చెప్తుంది? మనకు వాక్యం చెప్పేది ఏంటంటే ఒకరినొకరు క్షమించుకోమని, ప్రేమించుకోమని, మిమ్మల్ని గాయపరిచే వాళ్ళని కూడా క్షమించమని వాక్యం చెప్తుంది. అంటే హింసా ప్రవృత్తిని అది ప్రేరేపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా చాలా అవలక్షణాలని సినిమా కలిగి ఉంటుంది. సో అలాంటి ఒక పాప సంబంధమైన కార్యాన్ని ధైర్యంగా చూడొచ్చు అని చెప్తా ఉన్నారంటే అది ఏంటి, నాకేం అర్థం కావట్లేదు టు బీ ఫ్రాంక్. గమనించండి, కొంతమంది అంటారు సినిమాల్లో ఉన్న కేవలం మంచిని మాత్రమే తీసుకుని చెడును వదిలేయండి అని చెప్తా ఉంటారు. కాదండి, ఒకసారి ఆలోచించండి. మనం ఏమైనా హంసలం అండి కేవలం పాలు మాత్రమే తాగి నీళ్ళను వదిలేయటానికి? మన హృదయం చెడిపోయిందని కదా, ఘోరమైన వ్యాధి కలిగిందని కదా వాక్యం చెప్తుంది. అలాంటప్పుడు కేవలం మంచిని మాత్రమే ఎలా తీసుకుంటామో నాకు అర్థం కావట్లేదు. మీరు ఒకసారి ఆలోచించండి. అంటే ఏవైతే చేయకూడదో వాటిని చాలా నార్మలైజ్ చేసి చెప్తా ఉన్నారు, నథింగ్ రాంగ్ అని. ఫిలిప్పీ పత్రికలో ఉంది, ఏమి రమ్యమైనవు, ఖ్యాతి కలిగినవు, మాన్యమైనవు, వాటిని జాగ్రత్తగా వెతికి వెంటాడమని చెప్తుంది. దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోగనీయక సద్వినియోగం చేసుకోమని వాక్యం చెప్తుంది. వాక్యం ఎలా చెప్తుంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ సినిమాలు చూడొచ్చు అని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు ఆమోదయోగ్యమైన సంగతి ఒకసారి ఆలోచించండి. రెండో విషయం, ఈ మధ్య ఒక అతను అంటా ఉన్నాడు, టాటూస్ వేసుకోవడం తప్పేం కాదు అని చాలా చెప్తా ఉన్నాను. అంటే టాటూస్ వేసుకోవడం తప్పేం కాదు, అది ఇస్రాయిల్కి ఇవ్వబడిన ఆజ్ఞ ఏంటంటే, వాళ్ళు గతంలో ఉన్నప్పుడు విగ్రహాలకు సంబంధించి ఆ దేవుళ్ళని మేము ప్రేమిస్తున్నామని చెప్పడం కోసం వాళ్ళ దేహం మీద ఆ బొమ్మలు గుర్తులు వేసుకునేవాళ్ళు. సో అది వాళ్ళకి సంబంధించింది, మనకేం ప్రాబ్లం లేదు, టాటూస్ వేసుకోవడం తప్పేమీ లేదు అని ఒక తమ్ముడు చెప్తా ఉన్నాడు అనమాట. లేవీకాండం 19వ అధ్యాయంలో చాలా క్లియర్గా రాయబడిన మాట ఏంటంటే, మీ దేహాన్ని చీల్చుకోకూడదు, మీ దేహం మీద పచ్చబొట్టు వేసుకోకూడదని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. సో లేఖనం వేసుకోవద్దని చెప్తుంది, నువ్వేమో వేసుకోవటం ప్రాబ్లం ఏం లేదు అని చెప్తా ఉన్నావు. మీరే ఆలోచించండి, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే మనం వాక్యం చెప్పేది చేయొద్దా లేకపోతే చేయాలా? కొంతమంది అంటారు, ఇప్పుడు అందరూ బాగా చదువుకుంటున్నారు కదా, తెలివిగల వాళ్ళు ఎక్కువైపోయారనమాట. వాళ్ళు అంటారు లేఖనాన్ని విభజించంట పరిశీలించాలట. టు బీ ఫ్రాంక్ నేను చెప్తున్నాను, as a follower of Jesus Christ, ఈ లేఖనం నాకు ఏది చెప్తుందో అది చేయటం నాకు డ్యూటీ అంటే అంతే తప్ప it's a instruction manual. నేను ఈ భూమి మీద ఎలా బ్రతకాలో నాకు ఇది ఇన్స్ట్రక్షన్ మాన్యువల్. ఈ బుక్ ఎలా చెప్తే నేను అలా బ్రతకాలి, అలా చేయాలి, అది నాకు ఇవ్వబడిన విధి విధానం అంతే తప్ప అక్కడ వేరు, వాళ్ళకి చెప్పింది వేరు, కాంటెక్స్ట్ వేరు, అది ఇది అని చెప్పడం నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతా ఉన్నాను. కాబట్టి ఆలోచించండి, అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా. మూడో విషయం ఏంటంటే, పెళ్ళికి ముందు డేటింగ్ చేసుకోవచ్చు అని కొంతమంది చెప్తా ఉన్నారనమాట. అంటే పెళ్ళికి ముందు తిరగొచ్చు, మామూలుగా love చేసుకోవచ్చు, ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. గమనించండి, ఒక అమ్మాయి అబ్బాయి మధ్య, అంటే ఒక యవ్వనస్తుల మధ్య కేవలం కామతప్తమైన ప్రేమ మాత్రమే ఉంటుంది. అంటే గ్రీక్లో దాన్ని ఎరోస్ అంటారనమాట. అంటే ఎరోటిక్ love అనమాట. అంటే వారి మధ్య అది ప్యూర్ love కాదు, బట్ సెక్షువల్ ఇంటర్కోర్స్ని ప్రేరేపించేటువంటి ఒక ఆకర్షణ ఉంటుంది అనమాట. దాన్ని చాలామంది ప్రేమ అనుకుంటారు. కానీ bible చెప్తా ఉంది, పెళ్ళికి ముందు ఇవన్నీ కూడా స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అనమాట. స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అంటే ఒక అమ్మాయితో తిరగటం, నేను కొంచెం ఓపెన్గా చెప్తా ఉన్నాను ఏమనుకోవద్దు, ముద్దు పెట్టుకోవడం, లస్ట్ఫుల్గా వాడేసుకోవటం, ఇంకా చేయరాని కార్యాలన్నీ శరీరం ద్వారా చేయటం, bible దాన్ని ఫోర్నికేషన్ అని పిలుస్తూ ఉంది. అంటే జారత్వము అని చెప్తా ఉందన్నమాట. అంటే ఒక స్త్రీ పురుషుడు వాళ్ళిద్దరూ కూడా కేవలం వివాహం అనే వ్యవస్థలో మాత్రమే ఏకమయ్యి వారు శరీర సుఖాన్ని కలిగి ఉండటానికి bible అనుమతిస్తూ ఉంది. అంతే తప్ప పెళ్లికి ముందు డేటింగ్ పేరుతో విచ్చలవిడిగా తిరగమని bible ఎప్పుడూ ప్రోత్సహించలేదు. అది చాలా దేవునికి అసహ్యమైన అవమానకరమైనటువంటి కార్యం. దయచేసి గమనించండి. అంటే ఫారిన్లో ఆ కల్చర్ ఉండొచ్చు, పెళ్ళికి ముందు మన పవిత్రతను కాపాడుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రియమైన సహోదరి సహోదరుల జ్ఞాపకం చేసుకోండి. ఇక నాలుగో విషయం కవరింగ్ హెడ్ అనమాట. అంటే తల మీద ముసుగు వేసుకోవటం. పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 2 నుంచి 16 వరకు పౌలు భక్తుడు రాస్తూ తలని ఒక స్త్రీ కవర్ చేసుకోవాలనే విషయాన్ని రాస్తా వస్తాడనమాట. గ్రీక్ బైబిల్లో కవరింగ్ హెడ్ అనే పదానికి కటెక్టిలిప్టియా అనే ఒక వర్డ్ని పౌలు భక్తుడు రాస్తా వచ్చాడు. అంటే దాని యొక్క మీనింగ్ ఏంటంటే కవర్ your body Holi అంటే హోలీ అంటే పూర్తిగా నీ దేహాన్ని దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు కప్పుకోవాలి అని దాని అర్థం అనమాట. తల మీద ముసుగు వేసుకోవటం అనేది స్త్రీకి ఇవ్వబడిన ఒక గొప్ప, ఏమని చెప్పాలంటే ఒక గొప్ప ప్రివిలేజ్ అనమాట. అంటే ప్రభువు ముందుకు వెళ్ళినప్పుడు మనల్ని తగ్గించుకుని ప్రభువుని ఘనపరుస్తున్నటువంటి ఒక సైన్ అనమాట అది. అయితే చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే చాలా నార్మలైజ్ చేసి చెప్తా ఉన్నారనమాట. అంటే కొరింథీ సంఘం అనేది, కొరింథీ పట్టణం అనేది ఒక మెట్రోపాలిటన్ సిటీ. చాలా కల్చరల్ వేరియేషన్స్ ఉండే అక్కడ. రకరకాల ప్రజలు వచ్చేవాళ్ళు, వాళ్ళు సరిగ్గా తమ దేహాన్ని కప్పుకునేవాళ్ళు కాదు. అందువల్ల వారిని ఉద్దేశించి పౌలు భక్తుడు మీ తల మీద సరిగ్గా ముసుగు వేసుకోండి అని రాస్తా వచ్చాడు. వాళ్ళకి రాయబడిన కాంటెక్స్ట్ అది అని చెప్తా ఉంటారన్నమాట కొంతమంది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఇష్టం ఉంటే ముసుగేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. కానీ bible వేసుకోమని చెప్తుంది, మీరు వేసుకోకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. నార్మల్ దయచేసి లేఖనం ఏదైతే చెప్తుందో దాన్ని నార్మలైజ్ చేసి చెప్పకండి. దయచేసి ఈ విషయాల్ని గమనిస్తారని ప్రభుని బట్టి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి వ్యక్తులకి, అలాంటి ఛానల్స్కి మనం దూరంగా ఉండటం చాలా మంచిది. లేదంటే అంత్యదినాల్లో అపాయకరమైనటువంటి బోధలు ఈ రోజున ఇంటర్నెట్లో వస్తూ ఉన్నాయి. వాటిని చూసి మన యొక్క భక్తి నీరు కారిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితులు అనమాట. అపవాది పెద్ద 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 మార్పులు ఏం చేయడండి, వాక్యాన్ని సింపుల్గా ట్విస్ట్ చేస్తాడు కొంతమందిని ఉపయోగించుకుని. సో అదే వాస్తవాన్ని నమ్మి మనం పాపం చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఈ విషయాలన్నీ మీరు ఆలోచిస్తారని, పరిగణలోకి తీసుకుంటారని ఆ ప్రభుని బట్టి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. God bless you all. Praise the Lord.